వారాహిదేవి. జై శ్రీరామ్ రామన్న, జై శ్రీరామ్. ఇట్లెట్లనో ఇట్లెట్లనో అస్తివి రామన్న రామన్న. ఇది వారాహిదేవి అమ్మవారు. ఈరోజు ఆదివారం కదా, వారాహిదేవి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మా ఎల్లమ్మ ఆలయ శిఖరం పైన అమ్మవారు వారాహిదేవి, వారాహిమాత. కింద అర్ధనారీశ్వరుడు. హాయ్ ప్రమోద్ యాదవ్, జై శ్రీరామ్. Welcome to Telangana channel Nalluri. Varahi Devi. ఇది తమిళనాడు శిల్పులు చెక్కినటువంటి అపురూపమైన శిల్పాలు, అమ్మవారి శిల్పాలు. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికి అందాలు తెచ్చినారు. పంతులన్న నమస్తే, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ప్రమోద్ యాదవ్ హాయ్ పంతులన్న నమస్తే. నమస్తే రామకొండ గారు, జై శ్రీరామ్. వరాహి మాత దర్శనం చేసుకోండి. అయితే మొన్నటి వరకు ఇప్పుడు లైవ్ పెట్టడానికి కారణం ఏంటంటే, మొన్నటి వరకు మీరు అందరు కూడా అన్నారు కదా, పంతులన్న నా కామెంట్ చదువుతలేవు, నా కామెంట్ చదువుతలేవు. అప్పుడు పూజలలో ఉండి మీ కామెంట్లు చదవలేకపోయినా, అందుకే ఈరోజు స్పెషల్గా లైవ్ సాయంత్రం పెట్టి మీ అందరినీ పలకరించి మీ అందరితో సరదాగా ఒక అరగంట సేపు మాట్లాడదామని చెప్పేసి లైవ్ పెట్టిన. చలో టకటక కామెంట్ చేయండి నాతో మాట్లాడేవాళ్ళు. ఇదంతా మా ఊరి పల్లెటూరు, ఊరు పల్లెటూరు, పచ్చదనం. పుట్ట ఎల్లమ్మ తల్లి, మాతమ్మ తల్లి దేవాలయం. టెంపుల్ ఎక్కడన్నా ఏ ఊరు? మా ఊరే, మా ఊర్లోనే టెంపుల్, గౌడ్స్ వారి టెంపుల్, ఎల్లమ్మ తల్లి టెంపుల్. అమ్మవారు వారాహిదేవి, మాందాపూర్, కామారెడ్డి జిల్లా, కామారెడ్డి ఎల్లమ్మ తల్లి దేవాలయం.
ఇంకా ప్రమోద్ యాదవ్, సండే అమ్మవారి పూజ లేదా? అయిపోయింది అమ్మవారి పూజ. మొన్న గురువారంకే లాస్ట్ అయిపోయింది. మస్తుంది పంతులన్న మీ ఊరు టెంపుల్ అండ్ లొకేషన్. అవును, చాలా ప్రశాంతంగా పచ్చడి పొలాల మధ్యలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా అమ్మవారు ఇట్టే తొందరగా మీ కోరికలు నెరవేరుస్తుంది. ఈ టెంపుల్ యొక్క మహత్యం ఏంటిదంటే, ఎల్లమ్మ తల్లి దగ్గర సంతానం కాని వాళ్ళకి ఎవరైనా సరే అమ్మవారిని ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని ఓడిబియ్యం పోస్తాను మొక్కితే తప్పకుండా సంతానం కలుగుతుంది. ఎందుకంటే మా దగ్గర ఇక్కడ ఆదిలాబాద్ భైంసా దగ్గర నుంచి కూడా వచ్చి ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళకి పెళ్లి కాక, పెళ్ళై చాలా సంవత్సరాలు అవుతున్నా సంతానం కలగకపోతే ఈ అమ్మవారికి వచ్చి మొక్కి ఓడిబియ్యం పోసిపోయినరు, వాళ్ళకి సంతానం కలిగింది. ఇది అమ్మవారి శక్తి. అంత శక్తి దయగల్ల తల్లి మా ఎల్లమ్మ తల్లి మాందాపూర్. ఈరోజు ఆదివారం కదా? అవును, ఈరోజు ఆదివారమే. అయిపోయింది, పొద్దున అయిపోయింది, పూజ అయిపోయింది. అంత అటు పచ్చని పొలాలు చూడండి, మంచిగా location, super location. Highest gaming say hi. Ganesh ఎటు వెళ్ళాడన్న? ఏమో వాడు పత్తకు లేడన్న, వాడు ఎటెటో దేవస్థానాలు తిరుగుతున్నాడు. జై ఎల్లమ్మ తల్లి. సాయంత్రం సంధ్యా సమయం, భానుప్రకాశుడు. హాయ్ అనిత చెల్లెమ్మ, జై శ్రీరామ్. సూర్యుడు అస్తమిస్తున్న సమయం, అసుర సంధ్య వేళ. సుధీర్ బాబు, శీఘ్రమేవ గవర్నమెంట్ ఉద్యోగ ప్రాప్తిరస్తు. గురువుగారు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. మహర్షులకు, పంచభూతాలకు అందరికీ నమస్కారం. మెసేజ్ చేస్తే రిప్లై కూడా లేదన్న. అవునవునవును. హాయ్ అనిత చెల్లెమ్మ, జై శ్రీరామ్ చెల్లెమ్మ, బాగున్నావా చెల్లెమ్మ? ఎట్లెట్లనో వచ్చినావు మా లైవ్కి. మెసేజ్ చేస్తే రిప్లై లేదు. వాడికి ఏం రోగం పుట్టిందో ఏమో.
అయితే వెనుకటికి ఒక సామెత ఉంటుండే, అది వెనకట్టుకుంటుండే, నాకు ఇప్పుడు తెలియదు కానీ. అర్థమైందా ఫ్రెండ్స్? జై శ్రీరామ్. ఇట్లా ఫోన్లో వస్తే ఇదే బాధ ఉంటుంది. కృతజ్ఞతలు గురువుగా, మా పేర్లు దసరా నవరాత్రిలో పూజలో భాగం చేసినందుకు. మెసేజ్ చేస్తే రిప్లై కూడా లేదు. అవును, మెసేజ్ చేస్తే రిప్లై కూడా లేదు. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ఆశీర్వాదాలు సుధీర్ బాబు. Seventh like done. Shri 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 Jamadagni సమేత రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం, మాందాపూర్, కామారెడ్డి జిల్లా. అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ మా తల్లి ఎల్లమ్మ, వారాహి మాత. నాగిరెడ్డి పటేలా, జై శ్రీరామ్, జై శ్రీరామ్ పటేలా. శుభ సాయంత్రం పటేలా, బాగున్నారా పటేలా? అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మ, మా తల్లి ఎల్లమ్మ, మాందాపూర్ ఎల్లమ్మ. రామన్న జై శ్రీరామ్ అంటున్నారు. రామన్న ఉన్నాడా? మీలాంటి వారు ఎప్పుడు మమ్మల్ని గుర్తుపెట్టుకున్నందుకు ఓం నమ శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. భారత సనాతన ధర్మానికి జై. పంతులు గారు నమస్కారాలు, బాగున్నారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాగిరెడ్డి పటేలా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఊరు పల్లెటూరు, గొడ్లు గోదలు గొర్రెలు ఇండ్లకు చేరుతున్న వేళ, సాయంత్రం సంధ్యా సమయములో. ఎల్లమ్మ తల్లికి వందనాలు. ఎల్లు ఎల్లమ్మ ఎల్లు, మా మావురాలెల్లమ్మ ఎల్లు, పుట్టాలో నుంచి బయటికెళ్ళు. అదిగో అక్కడ పుట్ట ఎల్లమ్మ ఉంటుంది. చూసిరా ఫ్రెండ్స్, అట్లుంటుంది. ప్రమోద్ యాదవ్తో పోయి లైవ్ పెట్టిండు, అట్లుంటుంది. ఇక్కడ సపోర్ట్ చేయంటే అందరూ గూటికి చేరే ఏలా హాల్ అవుతుంది, అందరూ గూటికి చేరే హాల్ అవుతుంది. పుట్ట ఎల్లమ్మ తల్లి, ఇది మాతమ్మ దేవి దేవాలయం.
మీరు మరింత మందికి చేరువై ధర్మ కార్యాలు నిర్వహించాలని కోరుతున్నాం గురువు గారు. తప్పకుండా, తప్పకుండా సుధీర్ బాబు. ఆ అమ్మ జగజ్జనని, ఆ ఎల్లమ్మ తల్లి ఆ విధంగా ఇయ్యాలి. దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా. జై గురుదత్త. జై నాగరాజ్. ఇప్పేయన్న, ఇప్పేయన్న, కింద వేసుకుంటారు. ఓకే, అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. మళ్ళీ కలుద్దాం. Bye bye. Tata. Good bye.